వచ్చాడు ఎప్పుడు లేని ప్రొసీడ్ ప్లీజ్ యువర్ ఆనర్ ముద్దాయి జలీల్ ఖాన్ హత్య చేశాడంటూ నేను తెచ్చిన సాక్ష్యాలన్నీ రాంగ్ అని ప్రూవ్ చేసి వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చారు డిఫెన్స్ లాయర్ లక్కీ గారు కానీ కుక్కతో ఒక వంకరన్నట్టు వారం రోజులు తిరక్క ముందే మిస్టర్ వివేక్ మీద మడ్డటం చేసి వీళ్ళందరూ దొరికిపోయారు అబ్జెక్షన్ యువర్ ఆనర్ ఇంటి ముందు రెండు మూడు రౌండ్లు వేసి సార్ ఎప్పుడొస్తారని అడిగిన పాపానికి తాయిగంతో ఆడుకుంటూ పబ్ లోకి ఎంటర్ అయిన ఆకదాయితనానికి రెండు కార్ బాబా భజన్ వెళ్తున్నప్పుడు ఆ కార్లో దొరికిన వెపన్స్ కి వీళ్ళకి సంబంధం పెట్టి నా క్లైంట్స్ హత్య చేయడానికి వచ్చారంటాం ఎంత దారుణం ఎంత అన్యాయం చెప్పండి ఈ ఆరోపణలకు మీకు ఏ సంబంధం లేదా బిల్కుల్ నయే సాబ్ మర్డర్ సినిమా చూసినే పని చేసినాం ఉప్పర్ సే మర్డర్ కై కు కర్తే జీ అవున్ జస్ సాబ్ మేం పూర్తిగా మారిపోయిన సాయిరామ్ శిష్యులం ఇప్పుడు మా భజనలు హారతులు ప్రసాదాలతో జిందగీ గడిపేస్తున్నాం ఎక్సలెంట్ మీకు ఇంకా క్లారిటీ కావాలంటే వీళ్ళు మంచి బాబా పాట కూడా పాడి వినిపిస్తారు ఈ భక్త బృందం పాడలేని సార్ గొంతు ఖరాబ్ ఉంది ఒక్కసారి పాడండి వినాలి పాడరా సార్ అడుగుతున్నారు పాడు బాబా బాబా మదిలో నా సాయి బాబా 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 మదిలో నా సాయి బాబా బాబా రాజా రాజా మదిలో నా మన్మధ రాజా రే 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 ఈ పాట కాదు రాజా ప్రాపర్ బాబా సాంగ్ కావాలి రాజా పాడు సార్ సార్ నేను మాడతా సార్ నాకు వచ్చి సార్ వీడి బాగా పాడతాడు సార్ నా చెలి బాబావే నాలో ఉన్నవే ఎరువరెవరెవరెవరే పాట చెవుల్లో బాబా తగిలించినంత మాత్రం రోజా పాట బాబా పాట పాడైపోతారా వీధి రౌడీల్ని బాబా భక్తుల్ని చేసి అందరిని బకరాలం చేస్తున్నాడు ఇలాంటివాడిని లాయర్ చేసిన తండ్రోడో కానీ ముందా ఆడన్ని కొట్టాలి నేను వస్తానప్పుడు మిస్టెల్ లకి ఐ కె నాట్ బిలీవ్ దిస్ పీపుల్ అయితే ఏసేయండి సార్ శిక్ష బెటర్ ఈ దుర్మార్గులు కాపాడటానికి నేను మాత్రం ఎంత ట్రై చేస్తాను చెప్పి కూర్చోండి రియల్ సైడ్ నుంచి కొంచెం కూడా ఎక్కడ లేపతే ఎట్లా కేటప్పుడు మార్చదు పాట తీరు మారు పాట సరిగ్గా పాడరు ఏంటి సార్ నాకు నడకం ఏ సార్ ఏం సార్ శిక్ష చేసి చాలు బుక్క నిరుగించారు జాగ్రత్త మాస్క్ తీసి బెదిరించరా చూడండి సార్ జడ్జి గారు ఉన్నారన్న భయం లేదు శిక్ష పడుతున్నారన్న టెన్షన్ లేదు మీ ముందు నాకు వార్నింగ్ ఇస్తున్నాడు ఇప్పుడు ఎవరోనార్ వీడు ఎలాగో ఓపెన్ అయిపోయాడు కాబట్టి నేను జరిగి నిజం చెప్పేస్తాను మీకు ఈ ఐబ్కాన్ గాడు వీటి సైడ్ వాదించి బయటికి తీసుకురాపోతే నన్ను మా నాన్ను చంపేస్తానని పట్ట పగులు కత్తులతో ఈ పాషా ప్యాచిన్ పంపించి నన్ను భయపెట్టాడు కావాలంటే ఆ రోజు ఇన్స్టాలో పోస్ట్ చేసిన డేట్ అండ్ విజువల్స్ చూడండి ఇంకా చాలా చేశారు దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి మీరు పెద్ద మనిషి చేసుకొని వీళ్ళ పేదరికం పోయేలా జీవితాంతం జైల్లో నాలుగు రాళ్ళు కొట్టి రూపాయలు సంపాదించుకునేలా రెండు పూట్ల మంచి భోజనం తినేలా చేయండి దేవుడా ఇదంతా చేస్తుంది నీ కోసమే గమనించు ప్రాణాలకి తెగించి పోరాడానని గుర్తించి నిన్న నువ్వు ఇస్తాన్నావు కదా అది ప్లేట్ లేదు వేసేవి ఆ వరణించి నిరూపించుకో నీ మొక్కల్లో నవ్వు నేను చూడాలి నా కళ్ళల్లో మెరుపు నువ్వు చూడాలి అర్థమైందా అర్థమైందా అర్థమైంది అర్థమైపోయింది రే కార్ని ఒక్కని సాగు మీరు ఇక్కడ కోర్ట్ స్టెప్స్ పైన నమ్మలేకపోతున్నా చూస్తాను అనుకోలేదు ఇన్నాళ్ళకి దేవుడు నా కోరిక తీర్చాడు కాదు ఈ దేవత తీర్చింది అవునరా నేను వచ్చింది లక్ష్మి కోసం ఈ రోజు తన అంజితో కలిసి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళితే ఒక నిమిషం అలా ఎవరైనా మాట్లాడేది ఇది అమ్మాయి తిరిగి కన్స్ట్రక్షన్స్ వాడి పని అని భయపడుతోంది

న్యాయానికి నేను చేసిన సేవ గుర్తింపుగా వివేక్ గారు విలా కీసి మీరు ఇటు తిరిగి తీసుకుంటే ఆయన న్యాయదేవత ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు టేక్ సార్ మీరు నేనే సూర్యనారాయణ్ ఎక్స్ జస్టిస్ ఆఫ్ సెషన్స్ కోర్ట్ నీ వల్ల ధర్మాసనానికి దూరమై ఓ కిరాణా షాప్ పెట్టుకొని సాధారణ జీవితం గడుపుతున్న న్యాయమూర్తిని వల్ల కాక ఎవరి వల్ల చప్పకరాడు గురించి ఎంతో మంది అమాయకుల్ని చంపి వాళ్ళ సమాధుల మీద ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు ఆ రోజు అమూల్య చావుకి కారణమైన వీడికి సరైన శిక్ష వేసుంటే ఈరోజు ఇలాంటి వాళ్ళ ఏడుపులకే కారణమయ్యేవాడు కాదు నువ్వు వీడి తరపున కాదరా నా తరపున వాదించా నేనే నీ క్లయింట్ అనుకుని వీడిని క్రిమినల్ నంబర్ వన్ అని ప్రూవ్ చేయి సరే నాన్న తప్పకుండా ముందు ఆ కేసు తీసుకోండి ఆ కేసు క్లోజ్ అయిపోద్ది తర్వాత మీ కేసు ఎత్తుకుంటాను రే నేనేం చెప్తున్నా నువ్వేం మాట్లాడుతున్నావు నానా చిన్న ఇష్యూని పెద్ద చేయకు నీకు ఆయన చూడగానే పాత మెమరీస్ బ్యాడ్ మెమరీస్ గుర్తొచ్చినట్టున్నాయి నిజంగా ఆయన క్రైమ్ చేస్తుంటే బయట ఎలా తిరుగుతారు ఇలా నా కీస్ ఎందుకు తీసుకొచ్చేస్తారు చెప్పు రే అదే చెప్తున్నా కదరా వీడు డబ్బుతో న్యాయాన్ని కొంటున్నాడు లాని వీడికిష్టం వచ్చినట్లు వాడుకుంటున్నాడు సరే అవన్నీ ధర చూసుకుందా గానీ ముందు కీసు నువ్వు లక్ష్మి తరపున నిలబడుతున్నావా లేదా ఒక అమౌంట్ ఫిక్స్ సూపర్ ఏమిగలదు మా మహా అయితే నాలో కూల్ డబ్బులు దీంతో ఎవరైనా క్రిమినల్ కేసులు గెలవగలరా చెప్పు ఇక్కడ ఎవడో ఫ్రీగా ఆరేసుకొని కూర్చున్నట్టు ఇప్పుడు చెప్తున్నా గుర్తు పెట్టుకోండి ఇద్దరు ఎవడి వల్లైతే నేను బ్లాక్ కోర్ట్ వదిలేయాల్సి వచ్చిందో ఏ న్యాయమైతే చెయ్యలేక నా వల్ల కాదని దాన్ని దూరం చేసుకున్నానో దాన్ని మళ్ళీ వేస్తా ఏ పుస్తకాల్ని వద్దనుకొని ఈ పవిత్రమైన ప్లేస్కి దూరం అయ్యానో దాన్ని మళ్ళీ పట్టుకొస్తా మా అమ్మ న్యాయదేవతని కాపాడుకోవడానికి కన్న కొడుకనైన నిన్ను తొక్కి తీయడానికి నేను రెడీనా అసలు కథ ఇప్పుడు మొదలైంది స్టార్ట్స్ యుద్ధం పిక్చర్ అవి బాకీ దోస్ ఇంటర్వల్ ఇన్సెక్యూర్ మాటలు మాట్లాడితేనే ఫస్ట్ హాఫ్ ఏమీ లేదనుకుంటారు మన ఎంత ఎలివేషన్స్ ఇచ్చినా పోస్ట్ వాళ్ళు మాట్లాడుకునే మాటలు మాట్లాడుకుంటారు కానీ నువ్వు ముందే సెకండ్ హాఫ్ లాని సపోర్ట్ చేయి కమర్షియల్ ఫార్మాట్ గెలుస్తుందో నాన్ కమర్షియల్ ఫార్మాట్ గెలుస్తుందో క్లైమాక్స్ లో చూద్దాం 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 భయపెడుతుంది బేబీ ఎవరు ఆ ట్రాక్ గురించి మంచి కాఫీ తాగుతా చెప్తాను పదండి సార్ అది కుడితి కాదు కాఫీ ఏంటి సార్ ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు టెన్షన్ ఎందుకు నువ్వు అడగబోయే క్వశ్చన్స్ గా ఏం క్వశ్చన్స్ చెప్పండి ఏ క్వశ్చన్స్ నిజంగా అమూల్య చనిపోయింది మా నాన్న వల్లేనా మా నాన్న రిజైన్ చేయడానికి కారణం మీరేనా ఆయనకి మీద ఉన్న కోపం కరెక్టేనా అనే కదా మీకు అన్ని తెలుసు సార్ మనసు చదివేసే బయటికి బయటికిలా కనబడతాను గానీ నిజానికి ముదురు మీ నాన్నయ్యా